తమ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడే వారిలో భోగేశ్వరి ఫుకానాని ఒకరు. స్వాతంత్ర సమర యోధురాలిగా ఆమె తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్నారు. ఈశాన్య రాష్ట్రమైన అస్సాం నుండి ఆమె తిరుగుబాటుకు నాయకత్వం వహించింది. భోగేశ్వరి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అస్సోంలోని నాగోన్ జిల్లా పరిధిలో గల బర్హంపూర్ ప్రాంతంలో జన్మించారు. ఆమెకు భోగేశ్వర్ ఫుకాన్తో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఆరుగురు కుమారులు ఉన్నారు. ఆమె దేశం పట్ల ప్రేమ కారణంగా అరవై ఏళ్ల అమర వీరురాలు అనే బిరుదును పొందారు. ఆమె అనేక తిరుగుబాట్లకు నాయకత్వం వహించటమే కాకుండా తన పిల్లలను కూడా అదే విధంగా ప్రోత్సహించారు. ఈ సందర్భంగా స్వదేశ దుస్తుల తయారీలో ఈ ప్రాంతంలోని మహిళా సంస్థలను ఏకం చేయటంలో చురుకుగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఆమె british అధికారులకు వ్యతిరేకంగా శాసన ఉల్లంఘన చర్య, అహింసాత్మక కవాతుల్లో పాల్గొని పికెటింగ్ చేసినప్పుడు ఆమెను అరెస్ట్ చేశారు. ఆమె ఆమె కుమారులు ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్నారు. Indian నేషనల్ కాంగ్రెస్ బెర్హాంపూర్ కార్యాలయాన్ని british అధికారులు స్వాధీనం చేసుకున్నప్పుడు జరిగిన ఆందోళనలలో ఐదుగురు యువకులను british అధికారులు కాల్చి చంపారు. పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబరులో విప్లవకారులు తిరిగి కార్యాలయాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో మనవరాలు రత్నమాలతో పాటు భోగేశ్వరి ఆందోళనకారులకు నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ పద్దెనిమిదిన శాంతి సేనా శిబిరాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్న కార్యక్రమాన్ని జరుపుకోవటానికి బర్హాంపూర్ ప్రజలు సామూహిక ప్రార్థన విందు ఏర్పాటు చేశారు. విందు జరుగుతున్నప్పుడు british సైన్యం కెప్టెన్ పినిష్ కొందరు సైనికులను అక్కడికి పంపారు. వారి రంగ ప్రవేశంతో ఆ ప్రదేశం అకస్మాత్తుగా యుద్ధ భూమిగా మారింది. గ్రామస్తులు నినాదాలు చేయటం ప్రారంభించారు. సమీప గ్రామాల మహిళలు వెంటనే గుంపులుగా ఏర్పడి త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి క్యాంప్ ఆవరణకు పరుగులు తీశారు. జెండా వెదురు కర్రతో కెప్టెన్ పినిష్ తల మీద కొట్టారు. దీంతో ఆగ్రహించిన కెప్టెన్ పినిష్ తన రివాల్వర్ తీసి కింద పడిపోయిన భోగేశ్వరిపై కాల్పులు జరిపాడు. ఆమె తీవ్ర గాయాలతో పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఇరవైన మరణించారు.